Hi friends, welcome to our channel. Today our recipe Oliga. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ప్రాసెస్ చూద్దాం. 1 కిలో కందిబ్యాలు తీసుకొని వాష్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి మనం కందిబ్యాలని స్టవ్ మీద పెట్టుకొని వాటర్ యాడ్ చేసి ఉడకపెట్టుకుందాం. ఆలోపు పిండి తయారు చేసుకుందాం. 1 కేజీ ఓలిగ రవ్వ తీసుకొని జల్లించుకుందాం. మాకేం ఇక్కడ ఉంటలు రాలేదు. ఆ పిండిలోకి ఆయిల్ యాడ్ చేసి మిక్స్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా ముద్ద కడితే ఇలా రావాలి. ఇలా వస్తే పర్ఫెక్ట్గా ఉన్నట్లు. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోండి. చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోండి. కొన్ని కొన్ని వాటర్ వేయండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా కలుపుకోండి. ఆయిల్ వేసి అప్లై చేద్దాం. 1 అవర్ మూత పెట్టి నాననిద్దాం. 1 కేజీ బెల్లం తీసుకొని చిన్న ముక్కలుగా చేసి పెట్టుకుందాం. కావాల్సినన్ని ఇలాచీలు. బ్యాళ్ళు రెడీ అయినాయో లేదో చూద్దాం. ఈ విధంగా ఉంటే చాలు, రెడీ అయినట్టు. వాటర్నంతా ఎగ్జిట్ చేద్దాం. చిన్నగా ముక్కలు చేసి పెట్టుకున్న బెల్లం వేసుకుందాం. లో ఫ్లేమ్లోనే పెట్టి మిక్స్ చేసుకోండి. ఇలాచీ పౌడర్ వేసుకుందాం. బెల్లం ఉంటలు లేకుండా కరిగాక మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టిద్దాం. మా పూర్ణం అయితే రెడీ అయిపోయింది. 1 అవర్ నానాక చూడండి ఫ్రెండ్స్, పిండి ఎలా సాగుతుందో. మనం పూర్ణం ఇలా ఉంటలు చేసి పెట్టుకోండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ పెట్టుకోండి. ఓలిగి పేపర్ మీద ఇలా ఆయిల్ అప్లై చేయండి. కొంచెం పిండి తీసుకొని ఇలా అంటూ చేయండి. చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్ చేసుకోండి. మనం ఉంటలు చేసి పెట్టుకున్నాం కదా పూర్ణం, అలా మధ్యలో పెట్టి ఇలా అనండి, ఫోల్డ్ చేయండి. ఆయిల్ వేసి టర్న్ చేయండి. ఇలా ప్రెస్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ప్యాన్ మీద వేద్దాం. ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేసి టర్న్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మా ఓలిగలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.